ఈరోజు క్రిస్మస్ సందర్భంగా చాలామంది ఇక్కడ ఏదైతే సెలవు కావడంతో పెద్ద ఎత్తున ఇక్కడ దూర ప్రాంతాల నుంచి కావచ్చు, లేకపోతే జిల్లా వాసులు కావచ్చు, పెద్ద ఎత్తున మహిళలు, పిల్లలు చాలా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. అయితే దీన్ని బాగా డెవలప్ చేస్తే ఇంకా ఏదైనా మహిళలకు టాయిలెట్స్ కానీ లేకపోతే ఏదైనా ఉండడానికి రిసార్ట్స్ లాగా కడితే చాలా బాగుంటుంది. ఇంకా డెవలప్ చేస్తే మేము ఇంకా ఎక్కడి నుంచో దాదాపు ఇతర ప్రాంతాల నుంచి చాలా ఎంజాయ్ చేస్తున్నాం ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో. దీన్ని డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. దీనిపైన అధికారులు దృష్టి పెట్టి దీన్ని ఇంకొంచెం, అయితే ఇక్కడ పోలీసులు ప్రొటెక్షన్ కూడా చాలా బాగా చేశారు. పోలీసులు కూడా ఏదైనా ఇబ్బంది వస్తే వాళ్ళని కాపాడేదానికి కూడా ఏదైనా పిల్లలు, చిన్నపిల్లలు ఏదైనా ఇబ్బంది పడినా కూడా పోలీస్ ప్రొటెక్షన్ కూడా చాలా బాగుంది.
ఉంది ఇక్కడ?
ఆ, మేము హైదరాబాద్ నుంచి వచ్చాము ఫర్ క్రిస్మస్ హాలిడేస్కి. So we are a group of twenty members. మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా హైదరాబాద్లో ఒక బస్ బుక్ చేసుకొని, క్యారవాన్ బుక్ చేసుకొని వచ్చాము. So it's a nice place over here. చూస్తున్నారు కదా, చాలా ప్లెజెంట్గా ఉంది Nellore. This the first time we're coming here. It was so nice. And police protection కూడా it was very good. అంటే ఎవరిని లోపలికి వెళ్ళనీయకుండా they are maintaining it properly. And ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా చూస్తే we have fish, everything, sea foods కూడా అవైలబుల్ ఉన్నాయి. It was so pleasant and it was very nice. Thank you.
నెల్లూరులో ఎవరైనా ఉన్నారా మీ ఎవరైనా?
నెల్లూరులో మా కజిన్ బ్రదర్ ఒక అతను ఉన్నాడు. So we came there. ఒక హోటల్ ఒకటి బుక్ చేసుకొని we are there, staying there అన్నమాట.
ఓవరాల్గా ఇప్పుడు ఈ క్లైమేట్లో ఇక్కడ కొత్త కోటలో కానీ వేళాంగిణి చర్చ్ కానీ ఇక్కడ ఎలా అనిపిస్తుంది మీకు?
ఓకే, సో నేను వేలంకిని కూడా విజిట్ చేసాం మేము, same with all my family, the same group out there. అంటే నాకు సేమ్ అదే ఇది కూడా అనిపిస్తుంది. అంటే ఈ లొకేషన్, ఈ స్టాల్స్ కూడా సేమ్ అదే అలా ఉంది. బట్ ఇక్కడ climate is like when compare to that Velankanni all, it's like sweating and all, but అది లేదు ఇక్కడ. It was so good out there.
Hi, this is Bhanu Sushma. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. ఆ, మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చాము. So we visited this beach. It's really nice, but కొంచెం ఇంకా క్లీనింగ్ ఉంటే బెటర్ ఉంటుంది. ఎస్పెషల్లీ ప్లాస్టిక్ కానీ లేదంటే హ్యూమన్ వేస్ట్ కానీ ఇట్లా పడేయడం, తిని పడేయడం, ఆ, ప్రతి ఒక్కరు కూడా రెస్పాన్సిబుల్గా ఉంటే ఇంకా బెటర్ ఉంటుంది. అఫ్ కోర్స్ గవర్నమెంట్ కూడా దీని గురించి చర్యలు తీసుకోవాలి. బట్ మనం కూడా ఆఫ్టర్ యూజింగ్ ఒక డస్ట్బిన్లో వేయడం, ఇట్లాంటి చిన్న చిన్న చర్యలు తీసుకుంటే I think we can make this a better place. నేను మేము నెల్లూరుకి వచ్చాము. Today is Christmas, so అది సెలబ్రేట్ చేసుకోవడానికి మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చాము.
కానీ అంతా బానే ఉంది. ఇదంతా మంచిగా ఉంది. కొంచెం డెవలప్ చేస్తే చాలా బావుంటది. ఎందుకంటే ఎక్కడ చూసినా చెత్త అదంతా ఇలా ఉంది కదా! కొంచెం డెవలప్ చేస్తే ఇంకా మంచిగా ఉంటదని అనుకుంటున్నాను మరి. ఎక్కడ పడితే అక్కడ చెత్త ఉన్నది. ఇంక రావాలంటే ఇక్కడిక్కడే కాదు, మొత్తం అంతా చక్కగా తిరిగి చూస్తా ఉంటారు. అలాగే అక్కడక్కడ కొంచెం బెంచీలు పెట్టినా కానీ గమ్మున కూర్చోవడానికి, పెద్ద వయసోళ్ళు వచ్చినా కూర్చోవడానికి బావుంటదని నా ఒపీనియన్.
తెలిసింది, అనింగిలో మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది, తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది.
మందాను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో పాకలో స్తుతిగానాలు పాడాములే. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతిగానాలు పాడాములే. సంతోషమే ఇక సంబరమే, లోక రక్షణ ఆనందమే. స్తోత్రార్పణే మారా రాజుకే, ఇది క్రిస్మస్ ఆర్భాటమే. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది.
హల్లెలూయా!
హల్లెలూయా! హల్లెలూయా! హల్లెలూయా!
క్రీస్తునందు ప్రియులారా, యేసు ప్రభు నామమున ఈ కోడూరు బీచ్ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలను మేము అందజేస్తున్నాం. ఈరోజు ప్రపంచమంతా క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్నటువంటి ఈ సందర్భముగా నెల్లూరులో మేము కూడా క్రిస్మస్ పండుగ జరుపుకోవాలి అని ఈ ప్రాంతానికి వచ్చాం. పేద ప్రజలు ఎక్కడైనా ఉన్నారా, చలికి కప్పుకోలేకుండా ఉన్నటువంటి దుప్పట్లు కూడా లేని బిడ్డలు ఉన్నారా అని వెతుక్కుంటా వచ్చాం. ఇక్కడ యేసు ప్రభు పుట్టాడు, ఆయన జీవించాడు, ఆయన మూడవ నాడు చనిపోయి తిరిగి లేచాడు సజీవుడుగా అని రెండు మాటలు ఈ ప్రాంతంలో చెప్పి మేము ఇక్కడ ప్రార్థన చేసి ఈ ప్రాంతంలో ఉన్న బిడ్డలందరినీ మా మా దేవుడు దీవించాలని, మా దేవుడు రక్షించాలని, మా దేవుడు వారి కొదువులన్నీ తీర్చాలని, వారి బిడ్డల బిడ్డలను అభివృద్ధి పొందించాలని మేము ప్రార్థన చేశాం.
కాబట్టి ప్రియులారా, మమ్మల్ని మీరు మరి అంగీకరించండి. మమ్మల్ని మీరు మేము చెప్తున్న మాటలు మీరు ఆలోచన చేసి మీరు కూడా ఈ గొప్ప పర్వదినం, ఈ శుభదినమున మీరు కూడా యేసు ప్రభువులో ఆనందించాలని, మీకు కుటుంబాలు కుటుంబాలుగా మీరు సమాధానముతో క్షేమముతో ఉండాలని మేము కోరుకుంటూ మేము ముగిస్తూ ఉంటున్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఈ ఛానల్ వారిని కూడా దేవుడు ఆశీర్వదించునుగాక. నైన్ టీవీ ఛానల్ను దేవుడు అభివృద్ధి పరుచునుగాక. ఆమేన్. హల్లెలూయా.